జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 డిసెంబర్ మాసంలో కుంభరాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహగతులు, గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ఇన్ని రోజులు ఆయన వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేస్తున్నారు. సవ్య మార్గంలో ముందుకు వెళ్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహంలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ 5వ తేదీ నుంచి అదే వక్ర మార్గంలో వెనక్కి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ 16వ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు కూడా డిసెంబర్ 7వ తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు కూడా డిసెంబర్ 20వ తేదీ వరకు ఈ ఒక వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మాసంలో బుధుడు వృశ్చికంలో సంచారంని కొనసాగిస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచారం వలన కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఒక చిన్న మాట అండి, ఆల్రెడీ అన్ని వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను. ఈ రాశి ఫలితాలు అనేవి గోచారంలో జరుగుతున్న గ్రహ మార్పుల వలన వచ్చే ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఇలాంటి ఫలితాలు వస్తున్నాయని మనము చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి జన్మ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాంశాలు ఉండవు. అష్టకవర్గ బిందువులని ఉంటాయండి. ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి మీరు చెక్ చేసుకోండి, మీనరాశిలో శని సంచారం జరుగుతుంది. అక్కడ అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. శని 0, 1, 2, 3 బిందువులు కనుక ఇచ్చి ఉంటే, 0 ఇచ్చి ఉంటే మాత్రం చాలా ఒడిదుడుకులండి కుటుంబంలో, ఫ్యామిలీ, ఫైనాన్షియల్ ఇవన్నీ కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఉద్యోగం లేకుండా ఉండడము, చాలా ఇబ్బందిగా ఉండడము, అపవాదాలు, ఇట్లాంటివన్నీ మీరు ఫేస్ చేయక తప్పదు. అదే 4, 5, 6 అష్టవర్గ బిందులు కనుక ఉంటే అది చాలా పాజిటివ్గా మనకి రూట్ అనేది చూపిస్తూ ఉంటుంది అని అర్థం. పాజిటివ్ వే మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఇదే అండి మన జన్మజాతకంలో అష్టవర్గ బిందువులు, దశాభుక్తులు ఇవన్నీ చూసుకుంటేనే అర్థమవుతుంది. ఇక ఈ 2025 డిసెంబర్ మాసంలో ఈ కుంభరాశి వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది.
ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలలో సఫలీకృతం అవడము, కొత్త ఉద్యోగాలు దొరకడము, ఆదాయంలో ఆదాయంలో ఆ మార్గం అనేది మనకి పాజిటివ్గా ఉండబోతుంది. ఆదాయంలో చాలా ఒడిదుడుకులు తగ్గే ఆస్కారాలు, ఖర్చులు తగ్గే ఆస్కారాలు, లాభం కొంచెం ఎక్కువ రావడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో కూడా లాభసాటిగా జరుగుతూ ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. శని కూడా ద్వితీయ స్థానంలో వక్రత్యాగం చేశాడు కాబట్టి అష్టవర్గ బిందులు చూసుకోండి. శని వక్రత్యాగం అయితే చేసేసాడు. ఇక మీద కొంచెం ఫైనాన్షియల్గా ఆర్థికంగా కొంచెం మంచిగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. కుటుంబంలో ఉన్న ఆ చిక్కులు, ఆ ఇబ్బందులు కొంచెం తగ్గే ఆస్కారాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత ఏర్పడే సూచనలు, స్త్రీ వలన మంచి సువార్తలు వినడము, వాళ్ళతో మంచిగా మాట్లాడుకోవడము, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. ప్రేమికులకు కూడా మంచి అంటే పెళ్ళి దగ్గర వరకు వచ్చి పెద్దవాళ్ళు ఒప్పుకోవడము, ఇలాంటివన్నీ జరిగే సూచనలు. పెళ్లి కాని వాళ్ళకి కూడా పెళ్లి ఫిక్స్ అయ్యే సూచనలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. గృహ నిర్మాణ కార్యక్రమంలో సక్సెస్ఫుల్గా రన్ అవడం లాంటిది, కొత్త వాహనం కొనుగోలు చేయడానికి అవకాశాలు వస్తాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. చాలా అంతవరకు ఈ కుంభరాశి వాళ్ళకి ఒడిదొడుకులు తగ్గే సూచనలు ఎక్కువగా ఈ మాసంలో కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. వ్యాపారంలో కూడా చాలా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి గురు పంచమ స్థానంలో వక్రించి ఈ డిసెంబర్ 5వ తేదీ నుంచి మళ్ళా మిథున రాశికి అయితే వస్తున్నాడు. గురుబలం అయితే ఉంటుంది, కాస్త తగ్గుతుంది అని అర్థం. అంటే ఈ ఆర్థిక పరంగా కొంచెం ఎక్కడో ఒక చోటు బిజినెస్ విషయంలో, పెట్టుబడి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఆ బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఇక్కడ కొన్నిసార్లు ఆర్థిక పరంగా మనకి ఎంత బాగున్నప్పటికీ ఇంకా ఎక్కడో ఒక చోటు డిస్సాటిస్ఫాక్షన్ అనేది కూడా మైండ్లో రావడానికి ఆస్కారాలు ఉంటుంది ఈ కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే పంచమ స్థానంలో గురు వక్రించడము, ఆర్థిక వలయాలు, ఆర్థికంగా ఇంకా ఏదో వెతకాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి అనే తపన పెరుగుతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఉన్న ప్లానెటరీ పొజిషన్ కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో కాస్త కాస్త రిలీఫ్ ఇస్తుంది కాబట్టి ఉన్న దాంట్లో తృప్తి పడితే చాలా మంచిది. ఇంకా డబల్ చేయాలి, బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయాలి, ఇవన్నీ కూడా అవాయిడ్ చేస్తే మంచిది. వాహనం విషయంలో, ఉద్యోగం విషయంలో చాలా పాజిటివ్గా ఉండబోతుంది ఈ కుంభరాశి వాళ్ళకి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం దొరకడం లాంటిది, కొత్త ప్రాజెక్టులు దొరకడం లాంటిది, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు జరగడం లాంటిది, ఇలా చాలా అంతవరకు మంచి పాజిటివ్ ఫలితాలు, పాజిటివ్గా ఎన్వైర్న్మెంట్ అనేది మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. మిత్రులతో విభేదాలు తగ్గడము, ఆ మిత్రులతో కలిసి మీరు కొంచెం హ్యాపీగా ఉండడానికి కూడా ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. మీడియా రంగంలో పనిచేసే వాళ్ళకి కూడా చాలా లాభసాటిగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి.
అలానే ఈ ఒక కాస్మెటిక్స్ కావచ్చు, అలానే ఈ బొటిక్ కావచ్చు, అలానే డిజైనింగ్ చేసేవాళ్ళు, టైలరింగ్ చేసే వాళ్ళకి కూడా ఆదాయ మార్గాలు పెరగడానికి, కొత్త ప్రాజెక్టులు లాంటివి రావడానికి కూడా ఛాన్సెస్ అనేది కనిపిస్తూ ఉంటుందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో చాలా చాలా పాజిటివ్గా ఉండే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. రెండో వారం నుంచి ఈ పాజిటివ్ అనేది ఇంకా పెరగడానికి ఆస్కారాలు ఉంటాయి. ఈ కుంభరాశి వాళ్ళు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవాలంటే ప్రతిరోజు ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని తప్పనిసరిగా 1000 సార్లైనా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒక 17 రోజులు చదువుకొని మీరు వదిలేయండి. అలానే కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. మృత్యుంజయ మంత్రం కూడా మార్నింగ్ వినడానికి ప్రయత్నాలు చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, నేనే మీ జాతకరీత్యా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ దశా పీరియడ్ జరుగుతుంది, ఏ విషయాల్లో మీరు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, ఇలా ప్రతి ఒక్కటి నేనే మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. అలానే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మరియు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.